విష్ణు తీని వెనక్కి పై పక్కరండి.
సో మేము కొంటే ఇలాంటి వెహికల్ స్కూటీ కొంటాం.
మేమేం చేసినా
నేను పెద్ద సోది చేస్తాను.
ఏందో ఆయన ఆత్రం.
అంటే అక్కడికి పోయిన నేను కొనకూడదని ఆయన బాధ. నేను
వెళ్ళేది కొనేదానికే కదమ్మా, ఏమైంది ఒక బండి ఉంటే? ఆడిపోయినాక ఎన్ని లిటికేషన్లు పెడతాడు ఆయన. ఏమా?
సో గైస్, మేమందరం దేని గురించి మాట్లాడుకుంటున్నాము అంటే, మేమైతే స్కూటీ తీసుకుందామని చెప్పి ఖమ్మం వెళ్తున్నాము. ఎందుకంటే మా అమ్మ అయితే స్కూటీ నేర్చుకుంది. సో స్కూటీ నడపాలని చెప్పి ఆశపడుతుంది అనమాట. అందువల్ల స్కూటీ తీసుకోమని మా నాన్నకి చెప్తే మా నాన్న ఫస్ట్ హ్యాండ్ అన్నాడు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఎందుకులే సెకండ్ హ్యాండ్ తీసుకుందాం, మనం ఎన్ని రోజులు తొక్కుతావు నువ్వు, ఎక్కువ ఎక్కువ రోజులు వాడవు కదా అన్నట్టు సెకండ్ హ్యాండ్ తీసుకుందాం అని చెప్పేసి వెళ్తున్నాం అనమాట. యాక్చువల్గా మేము ఆన్లైన్లో ఖమ్మంలో సెకండ్ హ్యాండ్ స్కూటీలు చూస్తే 20,000కి అని చెప్పి అన్నారని వాళ్ళకి ఫోన్ కూడా చేసాము, చేసి వెళ్తున్నాము. సో మరి అక్కడ 20,000ది ఉందో మరి 35దో 45దో ఎన్ని వేలది ఉందో వీడియో పోను పోను మీకే తెలుస్తుంది అనమాట. వీడియో అయితే పూర్తిగా చూడండి. మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మరి మా నాన్న స్కూటీ తీసుకున్నాడా లేదా, లేకపోతే 20,000 దగ్గర స్టక్ అయ్యాడా అన్నది వీడియో చివరి దాకా చూస్తే మీకు అర్థమవుతుంది. ఓకేనా గైస్? సో చూస్తున్నారు కదా, మా నాన్న స్కూటీ ఏడ తీసుకోవాల్సి వస్తుందా అని గొడవ చేస్తున్నాడు. మా అమ్మాయి అయితే స్కూటీ ఖచ్చితంగా తీసుకోవాల్సిందే కంపల్సరీగా అని చెప్పేసి అంటుంది. మరి ఎవరు గెలుస్తారో మీరే చూసేయండి.
ఏంది
నా ఉద్యోగం
వాడే వండలే అయ్యా, నువ్వే అన్ని కల్పించుకొని చదువుతుంటావు.
మళ్ళీ లిటిగేషన్లు
నేను తీసుకొని పంపించేదేనే.
నాకు తెలుసు, మిమ్మ పని చేయదు అది.
నీకంతానే ఉండాలి సైలెంట్ గా. ఎప్పటి నుంచి అడుగుతుంటే తీసుకొచ్చి పడేస్తే ఇప్పుడు ఉండదుగా.
లేకపోతే నొప్పులు.
అది కాదు
ఇప్పుడు పోయే బాధ ఉండేది కాదు.
ఇది పోయే బాధ ఉండేది కదా, వీళ్ళు రాగతలకి తీసుకుంటా.
వాడు చూడాలి కదరా, అది వాడు ఉద్యోగం చేస్తుండు,
వాడికి లోపల ఎప్పుడు సెలవులు
చేస్తుండలే.
వాడు దొరకవు.
దొరకవు వాడికి. తాత ఆ బొమ్మలి, తాత తాత
తాత ఈ రోజు తీసుకోలేదంటే నేను స్కూటీ అది మీ వల్ల చెప్తున్నా ముందే.
ఇవన్నీ మా చెప్పాకమ్మా, మాకే ఇది లేదు కానీ మూడు కట్టుకుంటే
ఆ బొమ్మలి ఇస్తా అని చెప్తావు కదా.
డిక్కీలో ఉన్న బొమ్మలు.
లక్షలు ఉన్నాడు మూడు కట్టడానికి. అది కాదు, నాకే వాడి గురించి పూర్తిగా తెలియదు.
విష్ణు నీ బొమ్మ చూపించు.
తెలియపోయినా ఏం కాదులే బా.
యువర్ బొమ్మలు డిక్కీలో కనబడ్డాయి.
ఇదిగో నా కోసం కొన్నాడనమాట మా మామయ్య.
నీదే ఫిట్టింగ్ అంటే మళ్ళీ అమ్మాయి
కొన్నా లేదు,
అటు
ఫిట్టింగు,
డిక్కీలో వేసి పెట్టాడు.
డిక్కీలో ఉంది ఊరికే.
ఇవన్నీ ఎవడు తిరుగుతుడు ఎవడు తిరుగుతుడు.
మరి అంతా అంటే సక్రంగా టైంలో కొనకపోతే అట్లానే.
వా,
డ్రైవింగ్ మ్యాన్,
అదే మీరు ఎప్పుడో తీసుకుంటే ఇప్పుడు
మన మామయ్య
నీకు
మమ్మీ మ్యాన్,
దాకా ఉంటదిగా.
చేయితేనే మీకు అర్థం కాదు.
మామా మ్యాన్, తాత మ్యాన్,
అర్థం చేస్తామయ్యే ఇప్పుడు
మాపింగా వీడియో తెస్తున్నది యూట్యూబ్ లో పని చేస్తుంది అది, ఓకేనా?
మామ మ్యాన్, దేవుడు మ్యాన్, ఆల్.
ఇదే
సరే కానీ
Book your tickets double double triple double Q dot www dot
book చేసుకో. ఏంటి ఏంటి? www.online
first online in dot in dot in.
.in. అమ్మా నువ్వు తర్వాత
కాకుండా తింటాం, మాకుండా కూర్చోవటం, లేదంటే పని చేయమంటే పోవడం, శ్రీశైలం పోవడం అనుకోవడం.
హైదరాబాద్లో
ఏం చేస్తావు శ్రీశైలం?
లేదంటే హోటల్లో పని చేస్తాం.
టీవీఆర్ దగ్గర
బతకాలి కదా, మనకి కోరికలు ఏమి ఉండవుగా, మనకెందుకు
ఏమమ్మ మాట్లాడితే కోరికలు అంటావు, తింటాం కూడా ఉండదా?
తినాలి కదా, దానికోసమే పని చేసింది.
ఏముంటుంది? ఎడిపోయిండు గిరిగాడు?
ఇదేం కొనాలి మేము.
ఏ ప్రభాకర్ రెడ్డి అన్న?
కొత్తగూడెం పోయి ఒక
ఎవరితోనే ఎవడంటారమ్మా,
మా ప్రభాకర్ రెడ్డి అన్న దేనికి వెళ్ళటం దేనికి?
5,000 పెట్టి ఇంత పనులు ఇంత అయినా నాకు
ఏందమ్మా
చూయిస్తున్నాలే ఎవరున్నారు.
ఇష్టం
ఎవరితోనే ఎవరన్నారు?
అదేలే సరే నాన్న, నీకు రాందే గారి దాంట్లో పంపిస్తా.
ఎందుకు అలిగా ఉంటుంది ఆటో.
ట్రాన్స్ఫర్ చేసి ఇవన్నీ సరిగ్గా పనులా
రేపు వెళ్ళు, ఏం కాదు.
ఓర్ని ఏమో నా మీద పడతాడేందో నాన్న ఊక.
రాత్రికి వెళ్ళిపో, రేపు మళ్ళీ రేపు పని పెడుతూనే ఉంటాను.
నేను చూసుకుంటా అన్నా కదే, నీకెందుకు?
ఏం చూసుకుంటావు?
ఆయన తిరగలేడంట. మన పేరు మీద అంటే ఆటో తిరగాలి, ఆటో
అవన్నీ అయ్యే చెప్తే చూసుకో.
ఎందుకు తిరిగేది?
నైట్ ఇంకా ఫోన్ స్విచ్ ఆఫ్ చేద్దాం ఇంక.
ఆఫీస్కి పోవాలిగా. మా మీద మళ్ళీ
నువ్వు నేనేం దొంగతనం చేసి ఆడ పడేసి వస్తాను అనుకున్నావు ఏంది?
అంతే. ఓకే ఓకే
ఇది భలే ఉంది. ఏమో నేనేం దొంగతనం చేసే వాళ్ళైతే నీ పేరు మీద ఉంది కాబట్టి నిన్ను వేస్తారు బొక్కలో.
ఓకే, సరే ఓకే అన్న. నాకు ఒక గంట ఆగి మళ్ళీ ఫోన్ చేయి. రామ్దే కానీ ఇప్పుడే బండి బయలుదేరింది.
చేసి నేను పడతారా? అది శిక్ష నాకైనా
అట్టా కాదంట, అక్కడికి పోయే వాళ్ళుగా రిజిస్ట్రేషన్కి పోవాలి, ఇటు తోలాలి, తోలిస్తారంట మళ్ళీ అవన్నీ
ఒకసారి నాగన్న కూడా ఫోన్ చేసి చెప్పు, బకెట్లు అడిగినా ఉన్నాయి స్టోర్ కాడ.
ఎందుకు?
ఉంటాయా? ఉండవు.
ఏహే ఇవన్నీ ఎందుకుంది? లైసెన్స్ కోసం అది. లైసెన్స్ ఎందుకు అక్కడక్కడ తొక్కునే వాళ్ళకి?
నాన్న భయంకరంగా చదువుతాడు. ఇంత దాన్ని
ఇంత ఉన్నదాన్ని అంత చేసి చదువుతుడు తీసుకోరని.
ఈ చెప్పులు ఇక్కడే ఇడుతా.
బాట ఇటు చేసుకో.
ఏంద్రా అది నీ గోల నీదే.
మరి నాకు నాదేనే.
నీ అమ్మ అమ్మ నాన్న
తాళం వేసిండా అది? సో ముందైతే చూపిస్తాను. ఇదిగోండి, ఖమ్మంలో సీతారామ ఫైనాన్స్ ఇదన్నమాట అడ్రస్. సో మా విష్ణుహరి అయితే వెళ్తున్నారు.
ఇదిగోండి మా అమ్మాయి చెప్పులు వేసుకుంటుంది అనమాట. ఎవరు
ఇంటికాడ నుంచి
ఏనా ఇదికి అసలు అవ్వదు.
అది కాదు, నాకు
అవదే నాడ బండి
ఏం కనీసం వీడియో అన్నా తీసుకుందాం లేపా.
ఇప్పిస్తాను నువ్వేది, నాకు ఇప్పిస్తాను నువ్వేది ఇప్పిస్తాను.
ఏంటిది హరి ఉండు హరి, ఈడ అసలు ఆయన ఏడుస్తుండు, ఉండు 2 నిమిషాలు. ఫోన్ పట్టుకోమంటే పట్టుకోరు కానీ అన్నీ ఇప్పియాలి.
స్కూటీ తీసుకుంటే దాంట్లో
ఇదిగోండి స్కూటీస్. సో
ఎంత ఈ రేటే చెప్పండి వాళ్ళకు.
ఇవి 48 పడుతున్నారు.
48,000.
ఇదే 20
మరి 20,000కి ఏమో
స్టార్టింగ్ నుంచి లేదా?
అసలు 20,000కి అసలు ఏం లేవండి.
20,000 స్టార్టింగ్ అన్నాడుగా.
అదేది చెప్పారు కదా 20 అని
20,000కి ఏం రాదు.
అంటే స్టార్టింగ్ నుంచి అంటే ఆ బళ్ళు ఉన్నాయేమో అనుకుని ఉంటారు, అయిపోయింది.
ఉన్నాయని చెప్పాడు అబ్బా పై వాళ్ళు.
ఉన్నాయనే వచ్చాం మేము ఇప్పుడు.
నెంబర్లు మీదేనా 30,000?
అదేంటంటే
ఇది సరిపోద్ది మనకి హైట్ ఇది
కానీ 40 అంట.
కదా. హరి పడిద్ది వేస్తా ఏమనుకున్నావు?
ఉండమ్మాయి లేకపోతే వచ్చేవాళ్ళం కదా.
అనవసరంగా తిట్లు తినుకుంటూ వస్తుంది.
అందుకని ఆడు ఫోన్ కూడా ఎత్తలేదు.
40,000 అయితే మనం చందోలోనే తీసుకోవచ్చులేపా.
అవును కదా, మళ్ళీ కొనిపెడుతున్నా.
వద్దొద్దు, మనకి చందోల్లో దొరుకుతాయి. నేను 20,000 అని చెప్పి తీసుకుందాం అనుకున్నా.
నిజం బాగుంది మా. నాకు కానీ పర్ఫెక్ట్ మా, పర్ఫెక్ట్
నీకేదైనా అందుద్ది,
అంత లేదు
హైట్ ఎక్కువ కదా.
వర్క్ అంటావు.
మాట్లాడరా ఏమన్నా?
సో గాయస్ చూసారు కదా, మేమైతే ఒక షాప్కి వెళ్ళి చూసామన్నమాట. సో యాక్చువల్గా అయితే మేము యూట్యూబ్లో చూసి ఖమ్మంలో ఇట్లా 20,000 అనేసరికి మేము తీసుకుందాం అని చెప్పేసి వచ్చాము. కానీ నేను కూడా తీసుకొని ట్రాన్స్ఫర్ చేయించుకుందాం అనుకున్నాను, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత లేదని చెప్పారు. తర్వాత ఇంకొక షాప్కి వచ్చామన్నమాట. మామూలుగా అయితే మేము కొత్తదే తీసుకుందాం అనుకున్నారంట మా అమ్మ. సో మా తమ్ముడు మా నాన్నేమో ఎందుకు అంత పర్ఫెక్ట్ రాలేదు కదా, పాతది తీసుకుందాం అని చెప్పి ఇట్లా వచ్చామన్నమాట. ఇది కూడా ఫెయిల్ అయిపోయింది. సో ఇప్పుడు కొత్తదే తీసుకుంటారు వాళ్ళు, దీపావళికి కొత్తది తీసుకుంటారు. ఇక్కడైతే ఇంకా మా విష్ణు ఏమో నాకెప్పుడు కొంటారు నాకెప్పుడు కొంటారు స్కూటీ అన్నట్టు అది కూడా ఎక్కి కూర్చుంది. సో మా అమ్మ ఏమో మా అమ్మ పనిలో మా అమ్మ ఉందన్నమాట, ఆమె కూడా స్కూటీ తీసుకుందామనే వచ్చాము మామూలుగా అయితే, కానీ అది వర్కౌట్ అవ్వలేదు.
దుదు వద్దన్నా, వదిలేసారా?
మా నాన్నేమో 20 కంటే ఎక్కువ ఇది చేసేటట్లేడు, ఆయన అక్కడే స్టాప్ అయిపోయిండు అనమాట 20,000కే.
ఆయన అసలుకే నోరు మంచిది కాదు.
సో అందువల్ల కుదరలేదు. ఇంకా ఫైనల్గా సరే ఖమ్మం ఎట్లయినా వచ్చినాం కదా అని చెప్పేసి కొంచెం చాయ్ తాగి వెళ్ళిపోదాం అని చెప్పి అల్లం టీ అయితే ఆర్డర్ ఇచ్చాము. సో సమోసా అల్లం టీ తాగాము. కాసేపు ఇక్కడ కూర్చొని ఏం జరిగిందో వినండి.
ఆడికయ్యా పోయేది?
పోయి నాయన దరిద్రం వదిలిద్ది, నా దండం పెడతా. పోనీ ఈయనుంటే సంసారం ఇది కాదు. ఎప్పుడైనా 5 సార్లు పోయాం స్కూటీ.
సప్లై
ఇప్పుడే చెబుతుందా సప్లై చేస్తున్నాడు.
తాగండి మేడం గారు. అమ్మ విష్ణు ఏదన్నా చెప్పుద్ది.
ఓయమ్మ నాదే, నాది కదా.
షుగర్.
పో. మా విష్ణు ఏమో కూల్ డ్రింక్ తాగుతుంది, సమోసా తిన్నాం ఇప్పుడే, చాయ్.
అంటే బయట వేడి ఉందని.
ఏందే ఆడబెట్టు. సో గాయస్ సమోసా తిన్నాము, చాయ్ తాగుతున్నాం.
ఏం కాదు మ్యామ్. అమ్మ నీకు ఎవరు గోల వాడిది?
మరి నువ్వు వచ్చినందుకు ఒక వీడియో అన్నా తీసుకోవద్దని
ఎవరాజు
మరి ఏం చేస్తావు చెప్పు?
గట్టిగా ఏమే
వేసిన ఆల్రెడీ. ఈ ఎందుకు తీసిర్రు?
ఈ బొమ్మలు ఎందుకమ్మా వెనకమాలు ఉంటే అన్నీ తీస్తారు. అట్లా పడి ఉన్నాయి అసలుకే ఇరుకిరుక్కుంటే.
కూర్చో, ఇదిగో ఫోన్.
ఓకేనా? పడింది అది కూడా.
అన్నీ పడ్డాయి.
రైట్, ఓకే పా.
బా.
పోయి మమ్మల్ని వదిలిపెట్టి నాకు ఫోన్ మీద ఫోన్లు వస్తున్నాయి ఫ్యాక్టరీ కాడ నుంచి. ఉద్యోగం చేసేటప్పుడు వాడి ఇబ్బంది వాడిది.